Hello guys, welcome back to our channel
Eyes Killer Durga. ఈరోజు వీడియో వచ్చేసి ఏంది తెలుసా? లాస్ట్ వీడియోలో అయితే రాజు నన్ను ఎట్లా ఆడుకున్నాం చూసిరుగా. లాస్ట్ వీడియోలో అయితే ఒక మాట అన్నాడు. ఏం మాట? టాటో వేయించుకుంటా నా ఫేస్ అని, టాటో వేయించుకుంటా నా ఫేస్ అని.
అవునా, నిజమా?
అంటే నా ఫేస్ కాదు, నా ఫేస్ టాటో వేయించుకుంటా అని. నేనైతే అదైతే మస్తు సీరియస్ తీసుకున్నా. ఇప్పుడైతే టాటో షాప్కి అయితే తీసుకోబోతున్నా. మీరైతే చూడండి నా టాటో వేయించుకుంటాడా లేదా, ఆడిపోయినాక ఎట్లా చేస్తాడో చూద్దాం.
అయితే రాజుగారి టాటో మీద పెద్ద చరిత్ర ఉంది. ఒకసారి చేయి చూపియమ్మా, ఇక్కడ.
మొత్తం చేయి మొత్తం.
అయితే టాటో వేయించుకో అంటే
MOM
తానే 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 తందానే తానే తానే తందానే తానే తానే తందానే తానే నానే బ్రో.
రాయక రాసిరు.
అగ్వసాక్వలు వేసుకుండు, జాతరలు వేసుకుండు. ఇగో MOM అంటే ఎంఏఎం మేడం అంటే ఇష్టం అంటే ఆయనకు, అందుకే మేడం అని రాసుకుండు. ఇప్పుడు ఆ మేడంని మేడంని మామ్ చేస్తాడో మరి దుర్గా ఫోటో వేసుకుంటాడో ఏం చేసుకుంటాడో.
ఏమో అంత లేదు, నా ఫోటో వేయించుకుంటానండి నేనైతే వదిలిపెట్టేదే లేదు. నా ఫోటో వేపిస్తాడా.
Raju అంత పెద్ద వద్దురా, నొప్పి లేస్తుంది.
నేను వేయించుకుంటా.
అంటే ఇప్పుడు వద్దని చెప్తున్నావు.
కాదు, టాటో నీ ఇష్టం వేసుకుంటావా? మన తర్వాత ఏడ్చి గిడిచి ఏపీయొద్దు మళ్ళీ.
అవన్నీ ఉండవు.
అవన్నీ ఏముండవు నడు, అవన్నీ ఏముండవు నడు.
కానీ
ఆ ఊహ
ఎంత
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
బాగుంది.
రాసి పెట్టుకోరి, ఏం కాదంటుండే ఏడవడంట, ఎట్లా ఏడుస్తాడు చూద్దాం. రైట్ పోం. వచ్చేసినాం ఇక్కడికైతే. దుర్గా ఏడంటే టాటో షాప్ ఉప్పర్ హే ఉప్పర్ క్యాండీ టాటోస్. ఇది ఏడలేదు గాయస్, మన బాలాపూర్ చౌరస్తానే బావర్చి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది.
రాజన్న పని అయిపోయింది.
రైట్.
మాట అన్నట్టు కాదు, మాట మీద ఉండాలి, మాట నిలబెట్టుకోవాలి రాజన్న ఈ రోజు.
Photo tattoo
gym చేసి చేసి అలసిపోయినా, జిమ్ చేసి చేసి అలసిపోయినా. ఎందుకంటే ఇగో పొద్దుగాల పొద్దుకి జిమ్ముకు వస్తున్నా, పొద్దుగాల పొద్దుకి జిమ్ముకు వస్తున్నా.
పొద్దుగాల పొదిమీకి జిమ్ముకు పోతుండు.
ఇది ఏమైందంటే ఈయన జాతరలో వేయించుకుండు, మామని ఏమంటే మ్యామ్ అని
జర్రా జర్రా ఇక్కడ
కవరప్ చేసేస్తాడు. నీకేదైనా ఉందా ఫోటో ఏదైనా?
ఫోటో వేయించుకుంటాను, ఫోటో వేయించుకుంటాను.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఏ ఫోటో చూపి అన్న దాన్ని బట్టి దానికన్నా మంచిది.
Raju నువ్వు కోతిలేక ఎందుకుంటారా, నువ్వు కోతిలేక ఎందుకుంటారా?
మనమా?
బ్రదర్, మీకు ఏ సైజ్ కావాలో చెప్పు.
ఏ సైజ్ కావాలి చెప్పు, దానికి
ఆ నుంచి ఆ దాకా రాదు బ్రదర్, సారీ. నీకు జస్ట్ ఈ ప్యాటర్న్ వేస్తా అంతే. ఈ నుంచి అది కవర్ కావాలి, జస్ట్ వింగ్స్ వస్తాయి. ఆల్రెడీ మీకు చెప్పిన ఆ ప్యాటర్న్ అంటే నియర్లీ 15,000 అబవ్ అవుతుంది. అంత నేను ఎఫెక్ట్ చేయలేను.
అలా కూర్చోరా, మంచిగా చేశాడు టాటూ.
ఏదైనా వింగ్, సింగిల్ వింగ్ వస్తుంది. లేకపోతే ప్యాటర్న్ ఫెదర్ వేసుకుందాం.
దేవులాడుతుంది, నాకు ఏది నచ్చుతుందో రాజు. చెప్పు, ఏమైంది?
నియర్లీ వన్ మంత్.
ఏమైంది తెలుసా? రాజు వాళ్ళ అమ్మకి సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా. రాజు వాళ్ళ అమ్మకి సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా.
అవునా, నిజమా?
ఏం సర్ప్రైజ్?
మండే రోజు సర్ప్రైజ్ ఇస్తా నీకు, అది ఇది అని చెప్పి చెప్పినంట. ఆడిప్పుడు టాటూ వేసుకొని పోయిండు అనుకో, వాళ్ళమ్మ జారకట్ట పట్టుకొని కూర్చుంది అనుకో, వాళ్ళమ్మ జారకట్ట పట్టుకొని కూర్చుంది అనుకో.
నేను పోవాలి బయటికి.
రాజు గారు వేసుకున్న టాటో గిదే. రాజు, అదే టాటోనా? ఏడేపించుకుంటావా? ఏడేపించుకుంటున్నావురా?
ఏదిదా?
పడుకుందంటే ప్రశాంతంగా నిద్ర లేదు.
ఆ టాటో ఏడేపించుకుంటున్నావురా అంటే?
క్యాండిడేట్స్.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా. చేయి మీద వేసుకుంటున్నావా, గొంతు మీద వేసుకుంటున్నావా?
చేయి మీద.
ఏ చూపి, ఏడా?
ఈడా.
ఇంత మోసం చేశాడు అనుకోలే రాజన్న.
అవు, దుర్గా ఫోటో వేసుకుంటాను.
నా ముఖం పగలగొట్టేసిండు. నా face చేయించుకుంటా అని.
ఇంత గలీజా?
ఎదవనండి నేను, గూడు చెట్టు ఎదవనండి.
రాజు అండ్ బ్లాక్ లిస్ట్ ఎలిమినేట్ ఇప్పటి నుంచి ఈ వారం నువ్వు ఎలిమినేట్.
ఓకే.
ఈ వీడియో తీస్తూ కొట్లాడుతారు ఇద్దరు.
రాజన్న అయితే
రాజు ముఖం అయితే వలిగిపోయింది.
నా ముఖం కూడా పగలగొట్టిండు.
పడలేదండి.
వేస్తావు. రావద్దంటున్నావు ఇప్పుడు లోపలికి.
రాక సైకో, ఆడ కూర్చో, ఏముంది, వీడియో తీస్తారు ఆడ. అక్కడ.
కోతి కోతి ఉంటాడు గాయస్, కోతి కోతి ఉంటాడు గాయస్.
ఏం పండు కోతి లెక్కనున్నావురా.
ఎందుకు నవ్వుతున్నావు దుర్గా? నువ్వు ఎందుకు నవ్వుతున్నావు? అచ్చం పండు కోతి లెక్కనే ఉన్నావురా.
అది ఇక్కడ మంచిగా
వీడియో తీసలే అన్న, వీడియో లేనప్పుడైతే చేస్తుండు.
ఇదే మన టాటూ.
గట్టే చెప్పురా, గట్టే
ఎగిరిపోయింది ఆడ పడ్డాయి.
చెప్పురా.
నా వల్ల ప్రాబ్లం అయితే, నా వల్ల ప్రాబ్లం అయితే.
మామ, నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
దెంగై దెంగై.
Emotional damage.
శ్రీశైలం, నాకు డౌట్.
మీరు వస్తారని మర్చిపోయాను, ఫోన్ చేసాను నిన్న. అంటే మా అన్న వాళ్ళ కూతురు engagement Night.
important.
Yeah. Everybody knows that I'm breaking down. Everybody knows I ain't faking now. Everybody knows my heart's vacant now. Yeah, she hates me now. I made mistakes, but now I don't ever wanna be alone. I don't really ever feel at home. On my own, in the zone. That's the only way I know. Feeling low, about to blow back up. I won't ever let the doubt creep in. Gotta pop a couple more aspirin. I don't think I'll ever let you in. Easier to break it off best friends. I don't really understand myself. I don't really understand.
పాపం రాజు గారిని చూసి వీళ్ళు ఎగతాళి చేస్తారు. అట్లా ఎగతాళి చేయకుర్రి, ఎగతాళి చేయకని చెప్పు రాజు. ఎగతాళి రాజు స్పెల్లింగ్ చెప్పు. ఏడుస్తావేం అన్నా? నువ్వు ఏమన్నా ఇవాళ డేట్లో అని ఏడిపియాలి. నువ్వు ఏడిపించినావు అనుకో, ఇగో వీళ్ళు అందరు వేసుకుంటారు టాటూ రేపు. ఒకసారి ముఖ చిత్రాలు చూసుకున్నాం రాజుభాయ్.
రెడీయా?
రెడీయా? స్టార్ట్. ఏ సప్పుడేకురా, సప్పుడేకా, సప్పుడేకా.
ఏమైతుంది? క్లిప్ తీసుకోరా ఇక్కడ.
తీసుకుంటున్నా ఆల్రెడీ. అయిందా? బాగా అయిందా?
కోటి మాల్ కాదు.
Need help. I don't wanna be left on the shelf. Couldn't even hear me if I yelled. It's so cold outside. I'm alone, I'm alright. It's so cold outside. I'm alone, I'm alright. It's so cold outside.
Road మీద ఉంటుంది ఆటో, రోడ్డు మీద ఉంటుంది ఆటో, మా గుండెలు ఉంటుంది రాజుభాయ్ ఫోటో. రోడ్డు మీద ఉంటుంది ఆటో, రోడ్డు మీద ఉంటుంది ఆటో, మా గుండెలు ఉంటుంది రాజుభాయ్ ఫోటో.
రాజు డేంజర్ అంటారు భయ్యా. స్మైలీ 1 2 3 వస్తే బెల్లే జైల్ తగ్గేలే. ఏమే పాప నా మీద కేసు పెడదాం అనుకుంటా, ఏమే పాప నా మీద కేసు పెడతా అనుకుంటా.
ఏం కాదు తమ్మి, నేను ఎంత నొప్పి అయినా ఒప్పుకుంటా. కోటిల్నే వేసుకున్నా ఏం కాదు. ఆ కొడుకులే డేంజర్ వేస్తారు, ఇంకా కోటిల్నే గట్టి వేస్తారు. వే ఇక్కడ మెల్లలే వేస్తాడు అన్న అన్నగా మెల్ల వేస్తున్నా, గట్టి వేస్తున్నా. Tattoo tattoo Raju ఏడేపించుకుంటున్నావురా టాటో?
చేతి మీద రా.
ఆహా, షాప్ పేరు చెప్పు బే. ఏం షాపు ఇది? స్టూడియో పేరు చెప్పు.
క్యాండిడేట్.
ఏడుంటది? లొకేషన్ చెప్పు.
బాలాపూర్ X road.
ఏడా?
బావర్చి మీద.
బావర్చి పక్కకి. ఎన్నో ఫ్లోర్?
First floor.
ఎన్నో షటర్?
ఇక షటర్ అంటే మనకు అంత తెలియదు.
తెలియదు వచ్చి టాటా వేయించుకుంటుడు.
అవన్నీ ఇన్స్టాగ్రామ్లో నెంబర్ పెట్టినావు, టైం పాస్ ఒకరు ఫోన్ చేస్తారు ఎవరన్నా ఒకరిని.
అరే, నేను నెంబరే చేంజ్ చేసుకున్నా.
అంతేనా? టైం పాస్ కావాలి ఎక్కువనా?
ఏ, నిజం బ్రో, నైట్.
అన్న, నాకు గుండె మీద వేయాలి, ఎంత తీసుకుంటావు అంటారా?
లేదు, మిడ్ నైట్ కాల్ చేసి ఏం చేస్తారు తెలుసా? నైట్ మిడ్ నైట్ 2, 1, 3కి అన్న టాటూ వేసేది అన్న అన్న ఏ నుంచి ఆంధ్ర నుంచి కాల్ చేస్తారు, అటు నుంచి ఇటు నుంచి అంటారు. ఆ టైంలో పడుకుంటారని తెలియదు, ఏందో అర్థం కాదు.
రాజుగాని అసలు వాళ్ళే అందరు.
Yeah, let's go.
చిన్న చిన్న పిల్లలు వేయించుకుంటారు, నువ్వు భయపడతావేమ్రా, గాడిదలు వస్తాయి.
3 రోజులు స్నానం చేసుకో, టాటూ పోవాలి.
అవునా?
ఏ టాటో వేయించుకుంటే 3 రోజులు అన్నం తినొద్దు. టాటో వేయించుకుంటే 3 రోజులు అన్నం తినొద్దు, ఉత్త నీళ్ళు తాగి బతకాలి.
అన్నం తినాలి, అన్నం తినకుండా ఎట్లా బతుకుతావు?
ఏం చెప్తా నేను నమ్ముతా.
నేను ఎరుపుకుని.
అప్పుడు ఇట్లా ఉంటే నువ్వు సమాజంలో బతకలేవు.
అమ్మో, ఆయన ఈడ silent అమ్మో.
మందిని ముంచి బతకాలి.
ఆయన జర
I don't wanna break down. Always feel like I could break now, but I never let it take me to that place now. I won't ever let my thoughts get away now. I got better things to do, picking fate now. I just wanna be the best, call me great now. I don't know if I'm okay or insane now. I remember better days on the playground, hoping I can find my way even when I'm feeling down, I fight. Even when I don't know what is right, I'ma pick a side and I'ma take pride. I will decide my fate and I will never let them tell.
ఒకసారి ఏమైందిరా?
కలర్ కొడితే సెట్ అవుతుంది.
ఏ చూపి ఒకసారి ఎంత వల్ల కొట్టినా, ఏ చూపి ఒకసారి ఎంత వల్ల కొట్టినా.
ప్రికాషన్స్ వచ్చేసి స్నానం చేసేటప్పుడు ఎలాంటి కెమికల్ షాంపూ బాడీ వాష్ స్నానం అయిపోయిన తర్వాత పొద్దున, మధ్యాహ్నం, నైట్ 3 టైమ్స్ మినరల్ వాటర్, వాటర్ తోటి క్లీన్ చేసుకోవాలి. వ్యాజ్లైన్ అనేది అప్లై చేయాలి. చాలా మంది అప్లై చేస్తారు. వ్యాజ్లైన్ అప్లై చేయడం గ్రీన్ టోన్ వచ్చే ప్రాసెస్ ఉంటుంది. స్ప్రే కదా మనం ఇంకేం పెడితే గ్రీన్ టోన్ అవుట్పుట్ వచ్చేస్తుంది వ్యాజ్లైన్ అప్లై చేయాలి. ప్లస్ ఇంకోటి మీకు టాటూ హెక్సింగ్ అని పోతుంది, అప్పుడు ఇచింగ్ వస్తుంది, దాన్ని పోకుండా దానికి మంచి. ప్లస్ మీకు టాటూ ఒకటి హెక్సింగ్ అవుతుంది కదా, అప్పుడు మీకు టాటూ అనేది టాటూ అనేది 2 to 3 months కొత్త స్కిన్ వచ్చి పాత పడ్డప్పుడు టాటూ అనేది డార్క్ అవుతుంది. ప్లస్ ఇంకోటి ఫుడ్ ఐటమ్స్ వచ్చేసి ఆల్కహాల్ కన్జ్యూమ్ చేయొద్దు, చికెన్ తినొద్దు, నట్స్ ఏమి తినొద్దు, పల్లీలు కొంచెం అప్పుడు సాల్ట్ వంకాయ గోంగూర కాకరకాయ ఇటువంటి ఫుడ్ ఐటమ్ మెయింటైన్ చేయాలి. ఎక్కువ తినొచ్చు, ఎక్కువ తినొద్దు.
ఎట్లుంది రాజు టాటూ? మంచిగా ఉందా?
టాటూ చూసుకోరి.
వరన్ వరన్.
లత్తం లత్తం వచ్చింది గాయస్ రాజు గారికి.
నా ఫేస్ టాటూ వేయించుకుంటా అని ఏదో గద్ద బొమ్మ వేయించుకుంటా.
రెక్కలు అయ్యా.
Butterfly, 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 butterfly.
Butterfly, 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 butterfly.
Dancing, dancing.
Dancing, dancing.
So guys, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Eyes Killer Durga channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి ఇంకా సపోర్ట్ వస్తలేదు, సపోర్ట్ రావాలని అయితే కోరుకుంటున్నా. మీ ముందుకైతే ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి, నాకైతే కామెంట్ చేయండి.
Right, thank you.